పది స్థానాల ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు అని ఒక ఇది నడుస్తా ఉంది కదా. కడియం శ్రీహరి, దానం నాగేంద్ర వీళ్ళిద్దరే పెండింగ్ ఉన్నారు. ఇప్పుడు కడియం శ్రీహరి ఏమో ఆల్రెడీ స్పీకర్ని కలిసి నాకు కొంత సమయం కావాలంటుండే ఆయన. ఇప్పుడు దానం నాగేంద్ర కూడా ఢిల్లీ నుంచి వచ్చినాక కలుస్తానేదో నడుస్తా ఉంది. ఈ రెండు స్థానాలు ఉప ఎన్నిక వస్తుందా? అసలు ఈ అనర్హత వేటు అనేది నడుస్తుందా?
నైంటీ పర్సెంట్ ఎందుకంటే పెద్ద పానానికి ముప్పు వచ్చింది, స్పీకర్కు మంచి పేరు ఉన్నది, స్పీకర్కు ముప్పు వచ్చింది.
అవును.
ఎనిమిది స్థానాలు ఎట్లా చేస్తాడో ఏం చేయడో కానీ ఈ ఇద్దరిని అయితే చేయాల్సి వస్తుంది. ఒక ఆయన పార్లమెంటుకు నిలబడ్డాడు దానం నాగేందర్, ఒక ఆయన బిడ్డకు పార్లమెంట్ టికెట్ ఇప్పించుకున్నాడు, ఆయన పార్లమెంటుకు తిరిగి ఉపన్యాసాలు ఇచ్చాడు.
అవును. అవును. అవును.
వాళ్ళిద్దరికి ఉపన్ తప్పదు. కాబట్టి ఇప్పటికైనా ఆరు నెలలకు వస్తాయి. ఏది తమిళనాడుతో పాటు ఆ ఎన్నిక వస్తుంది.
అవును. అవును.
తమిళనాడుతో పాటు ఎన్నిక వచ్చినప్పుడు సోయి తెచ్చుకొని వీళ్ళు ఎన్నికలలో ఎవరు టీఆర్ఎస్ పార్టీ ఓ సీటు తీసుకోవాలి, బీజేపీ ఓ సీటు తీసుకొని పోటీ చేయాలి.
బీజే బీజేపీ.
ఎందుకంటే వానికి క్యాడర్ ఉన్నదండి, లీడర్ లేడు బీజేపీ.
బీజేపీ.
వీనికి క్యా లీడర్ ఉన్నాడు కానీ క్యాడర్ లేడు. టీఆర్ఎస్ వానికి లీడర్ ఉన్నాడు కానీ క్యాడర్ లేడు.
ఇప్పుడు బీజేపీ మీలాంటి వాళ్ళని ఆరాధించదా టికెట్ విషయంలో? కనీసం సంప్రదించడం కానీ?
ఎవ్వరు ఇప్పుడు ఉన్న పార్లమెంట్ మెంబర్లను సంప్రదిస్తారా, ఉన్న అసెంబ్లీ మెంబర్లను సంప్రదిస్తారా వీళ్ళు బీజేపీ? ఇప్పుడు ఈయన తెలియకలోడే కావచ్చు ఆయన ప్రెసిడెంట్, ఆయన ఎవరితోనన్నా మాట్లాడతాడా?
అవును.
నాకంటే సీనియర్ కాదు పార్టీలో.
అవును.
నేను ఇరవై ఏళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం పార్టీలో పోవచ్చు.
అవును. రాజకీయాల్లో కూడా సీనియరే కదా మీరు.
అరే నేను ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసిన పదిహేడేళ్ళు నా వయసు ఆనాడు.
అవును. అవును. అవును.
ఆయన కూడా కష్టపడ్డోడే, ఏవీవీపీలో దెబ్బలు తిన్నోడు, దెబ్బలు కొట్టినోడు, అనేక కేసుల పాలైంది ఇవన్నీ.
అవును.
మళ్ళీ జీ హుజూర్ అనే కాన్యం ఉంటే ఎట్లా? నీకు అవకాశం ఇచ్చింది జీవితంలో పార్టీ, పెద్ద అవకాశం ఇచ్చింది నీకు.
అవును. అవును.
నువ్వు దానికి న్యాయం చేయకపోతే ఎట్లా? కనీసం న్యాయం చేయి. ప్రజల బాట బట్టి ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లను, ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లను ఇక్కడ ఉపన్యాసాలు ఇచ్చుడు కాదు, ఇక్కడ బ వటికనే పత్రికా సమావేశాలు పెట్టుడు కాదు, గ్రామాలకు తరలించు.
అంటే ఒకవేళ మీలాంటి వాళ్ళని సంప్రదించి కనుక ఒకవేళ అవకాశం ఇస్తే బీజేపీ నుంచి మీరు సిద్ధంగా ఉన్నట్టేనా?
ఎన్ని కష్టాలైనా పడతా, ఒక్క డీజిల్కి ఐదు రూపాయలు కూడా అడుగా, బుచ్చం ఎత్తుకొని నేను తిరుగుతా. ఎందుకంటే ఇరవై ఏళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం తిరిగినప్పుడు KCR దగ్గర లీటర్ డీజిల్ పోసుకోలే, లీటర్ డీజిల్ పోసుకుంటా తిరిగిన, ఒక్కనాడు ఒక్క రూపాయి అడగలే.
అవును. అవును. అది వాస్తవం. అవును. అవును.
ఇప్పుడు కూడా నాకేదైనా పని చెప్పుండ్రి బీజేపీకి, నా నా మీద ఇష్టం ఉంటే పని చెప్పండి, ఒకవేళ కష్టం అనిపిస్తే సస్పెండ్ చేయండి. కష్టం అనిపిస్తే మీకు నేను అన్న మాటల మీద నేను నిలబడి ఉంటా, ఈ మిమ్మల్ని నొప్పిస్తే నన్ను సస్పెండ్ చేయండి, ఈ నిజమే అనుకుంటే నాకు పని చెప్పండి.